హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? భారత ప్రభుత్వం మరి ఏపీ లేదా భారతదేశ వ్యాప్తంగా రైతులకు అందరికీ కూడా భారీ శుభవార్త అయితే ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన నుండి భారత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు వ్యవసాయ జీవనాన్ని ఆధారం చేసుకొని సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రైతులు పెట్టుబడి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. రైతులకు ఆర్థికంగా భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఈ పథకంలో సొమ్ము ఇప్పటికీ పద్దెనిమిది పంతొమ్మిది సార్లు సంవత్సరానికి మూడు విడతల చొప్పున రైతులందరికీ కూడా పంట నష్టాల్లో వారు నష్టపోకుండా ఏదో పెట్టుబడి నిధి కింద సంవత్సరానికి మూడు విడతలు ఒక్కసారి రెండు వేల రూపాయల చొప్పున ఇప్పటికీ భారతదేశ వ్యాప్తంగా పంతొమ్మిది సార్లు అయితే డబ్బులు అయితే రైతుల ఖాతాలలో జమ చేయటం జరిగింది. దీనిలో భాగంగా మరి ఈ జూన్ నెల ఈ యొక్క మూడో వారంలో దేశంలో రైతులకు అందరికీ ఆదాయ మద్దతును అందించేందుకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని కేంద్ర ప్రభుత్వము దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలోనే భాగంగా రైతులకు అందరికీ కూడా డబ్బులు ఎంతగానో ఆసక్తి చూస్తున్నారు. వ్యవసాయ పెట్టుబడి కింద రైతుల్లో చాలామంది ఆశతో ఉన్నారు. వారందరికీ కూడా మరి తీపి కబుర్నైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించబోతున్నాయి. అయితే సాగుదల ఆదాయాన్ని మెరుగుపరచడానికి కేంద్రం తీసుకున్న కీలక చర్చలో భాగంగా పీఎం కిసాన్ సమ్మాన్ పథకం. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒక్కసారి రెండు వేల రూపాయల చొప్పున ప్రత్యక్షంగా ప్రయోజన బదిలీ ద్వారా బ్యాంక్ ఖాతాలకు నేరుగా జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు నాలుగు నెలల వ్యవధిలోనే పంతొమ్మిది వాయిదాలు వేయటం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫిబ్రవరి ఇరవై ఐదున పంతొమ్మిదవ తారీఖున విడుదల చేశారు. దీనివల్ల టూ పాయింట్ ఫోర్ క్రోర్స్కి మహిళలకి తొమ్మిది కోట్ల ఎనభై లక్షల మంది పైగా ప్రయోజనం పొందారు. అంతకుముందు పద్దెనిమిదవ విడతలో అక్టోబర్ ఇరవై నాలుగులో పదిహేడవ భాగం జూన్లో విడుదల చేశారు. అయితే ఇప్పటికీ ఆర్థిక శాఖ మంత్రి పీయూష్ గోయల్ తాత్కాలిక బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. పీఎం కిసాన్ నిధిని ఆంధ్ర ప్రపంచవ్యాప్తంలో అతిపెద్ద డీబీటీ పథకంగా మారింది. అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా మరి ఈ యొక్క జూన్ నెల ఈ నెల మూడో వారంలో జమ చేయటానికి భారత ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. అయితే పీఎం కిసాన్ నిధి పథకం కింద డబ్బులు ప్రతి రైతు ఖాతాలలో జమ చేయటానికి ఇంకా ఎవరైనా పీఎం కిసాన్ సంబంధమైనటువంటి దానికి జూన్ ఇరవై నాలుగున, ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ చేసే అవకాశం ఉంది. అయితే రైతులు తమ ఈకేవైసీ పూర్తి చేసిన వారికి, అందుకే ఈ సంవత్సరం మరొకసారి కూడా చాలామంది ఈకేవైసీ ఆధార్ కార్డుకు మరి ఈకేవైసీ చేసుకోలేదని, బ్యాంక్ కూడా సెల్ నెంబర్ లింక్ ఇవ్వలేదని కొద్ది వరకు అయితే వాళ్ళ స్టేటస్లో తెలుస్తుందని నిన్నటి దినాన ఆ భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారు కావచ్చు, భారత వ్యవసాయ శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు గతంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా అర్హులై ఉండి దరఖాస్తు కనుక చేసుకోకపోతే వారు ఈ డబ్బును కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే మీ దగ్గరలోని మీ దగ్గరలోని మరి సచివాలయము కేంద్రము లేదా మీ సేవ దగ్గర మీరు సంప్రదించినట్టయితే వారు ఖచ్చితంగా మరి మీకు ఆధార్ కార్డుకు మరి ఈకేవైసీ ఓటీపీ జనరేటెడ్ ద్వారా వారికి అర్హత ఇస్తారు. అలాగే గతంలో మరి ప్రతి రైతు కూడా పద్దెనిమిది అంకెల కోడ్ను అయితే కేటాయించారు, ఫార్మర్ ఐడి కార్డు అని. ఈ కార్డు కూడా ఎవరైతే ఉంది, ఇప్పుడు కూడా ఒక లింక్ అయితే పెట్టడం జరిగిందండి. గతంలో ఎవరైతే వెళ్ళి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి మరి అన్నదాత సుఖీభవ పథకం, ఈ రెండిట్లో కూడా నేరుగా లబ్ధి ఖాతాలో డబ్బులు జమ కావాలంటే మరి ఫార్మర్ ఐడి కార్డ్ ఇది తప్పనిసరి అని చెప్పడం జరిగింది. రైతులు పంటలలో నష్టపోతున్న వారికి ఆదుకునే విధంగా పెట్టినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమం. వెంటనే ఒకవేళ మీరు చేసుకోకుండా ఉంటే ఈ నెల ఇరవై నాలుగున రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి చేసుకోనండి. Thank you.